ఓ నాథ మహాముని, నీ వచ్చినటువంటి నాథ మహాముని విధముగా ప్రార్థించినటువంటి వాడాయను. ఓ మహాత్మా, ఓ జగద్రక్షక, భూలోకములో మానవులు అనేక విధాలైనటువంటి కష్టాలు పడుతున్నారయ్యా. మరి వారికి ఆ కష్టాలు తొలగుటకేదైనా ఒక ఉపాయం ఉంటే తెలుపండి ప్రార్థి. ఓ నాథ మహాముని, నీవు లోకహితార్థమైనటువంటి ఒక చెప్పినటువంటి వాడాయను. అది విన్నటువంటి నాథ మహాముని చాలా సంతోషించి దేవుని ఆరంభం చేయడం వల్ల ఈ పంతొమ్మిది దయచేసి నా విష్ణుమూర్తి మళ్ళీ ఈ విధంగా జన్మకు రావంటి వాడాయను. ఈ వ్రతాన్ని ఆచరించేటువంటి వారు.
పామ్మ పా పా. లోపలికి వెళ్ళాలి, వెళ్ళు, వెళ్ళండి వెళ్ళండి, రండి రండి, ఎందుకు ఆగిరు? రండి, నడు. నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళు, లోపలికి వెళ్ళు.
ఓం నమః శివాయ.
రండి రండి, రావాలి. అమ్మ ఏమైంది మళ్ళీ ఆగినావు? ఓ అమ్మ, మీరు అడగండి.
వాళ్ళకి వాళ్ళ తప్పేం లేదు.
ఉరుకుతుండు, నడుచుడే, ఉరుకుడే.
ఆదిమ సంవృత్తో వాగర్త ప్రతిపత్తే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. పార్వతీ పరమేశ్వరుకు నమస్కరిస్తూ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం శివనగర్ శివాలయంలో కార్తీక మాస పర్వదినాన్ని పురస్కరించుకొని హరిహరాదులకు సంబంధించినటువంటి ఒక మాసమైనటువంటి ఒక కార్తీక మాసం చాలా పవిత్రమైనటువంటి ఒక మాస ప్రభావితంలో ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా సామూహికమైనటువంటి ఒక సత్యనారాయణ స్వామి వ్రతాలను ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. అదేవిధంగా ఈ యొక్క పౌర్ణమి రోజున సంబంధించినటువంటి యొక్క కార్తీక పౌర్ణమి రోజున సంబంధించినటువంటి యొక్క కార్యక్రమానికి సంబంధించినటువంటి మహిళలందరూ కూడా మరి కుటుంబ సభ్యులందరూ కూడా విచ్చేసి ఆ స్వామి వారికి సంబంధించినటువంటి యొక్క దీపారాధన కార్యక్రమం అనేటువంటి ఒక వత్తులు వెలిగించుకోవడం అనేటువంటి ఒక కార్యక్రమం అనేటువంటిది ఆ యొక్క పురాతనమైనటువంటి శాస్త్రవచనమైనటువంటిది.
మూడు వందల అరవై వత్తులు అనేటువంటి యొక్క సంవత్సర కాలానికి సంబంధించినటువంటి ఒక కాలంలో ఈ యొక్క రోజు నాడు వెలిగించినట్టయితే ప్రతి దినము మనము దీపారాధన చేసినతో సమానమైనటువంటి ఒక ఫలిత ప్రభావితాన్ని కలిగించేటువంటి ఒక మహత్తరమైనటువంటి ఒక రోజు. ఈ రోజు నాడు ఆ స్వామి వారిని అభిషేకించడము, దర్శించడము, ఆ స్వామి వారిని అర్చించడం ఇలాంటి కార్యక్రమాలు కనుక చేసినట్టయితే వారికి ఉన్నటువంటి యొక్క ఈతి బాధలు, సమస్యలు, బాధలన్నీ కూడా తొలగిపోయి ఆయురారోగ్యములు, భోగభాగ్యములన్నీ కూడా కలగాలనేటువంటి హరిహరాదుల యొక్క మాస ప్రభావితాన్ని చెప్తున్నాడు. జన్మ జన్మాంతరాలలో చేసినటువంటి యొక్క పాపపుణ్యాలన్నీ కూడా సంబంధించినటువంటి యొక్క ప్రభావితంలో ఆ పాపాలన్నీ తొలగిపోయి పుణ్య ప్రభావితమైనటువంటి కార్యానికి ఈ యొక్క మాస ప్రభావితం ఎంతో శ్రేష్టమైనటువంటిది. కాబట్టి అంతటి మహత్తరమైనటువంటి యొక్క మాసంలో అందరూ కూడా ఆ యొక్క సంబంధించినటువంటి దీపారాధన చేసి దాంతో పాటు దీపదాన కార్యక్రమాన్ని కూడా చేసినట్టయితే అన్ని విధాలైనటువంటి యొక్క సమస్యాత్మకమైన ప్రభావితాల నుంచి గట్టెక్కి ఆయురారోగ్యములతోటి భోగభాగ్యములతో తులతూగేటువంటి యొక్క మహత్తరమైనటువంటి ఒక మాసం. కాబట్టి ఇటువంటి యొక్క మాస ప్రభావితంలో ప్రాతకాల స్నానము, దైవ దర్శనము, ఈ యొక్క దీపారాధన శ్రేష్ఠ ప్రభావితం చేత పితృదేవతలు కూడా తరించి వారి యొక్క సుమార్గమైనటువంటి యొక్క దారిని చూపించేటువంటి యొక్క వెలుగులో వాళ్ళు స్వర్గలోక ప్రాప్తి, వైకుంఠ ప్రాప్తికి పొందించేటువంటి యొక్క ప్రతీకమైనటువంటిది కూడా కార్తీక మాస విధానాన్ని చూపిస్తున్నారు. అలాంటి యొక్క మహత్తరమైనటువంటి యొక్క మాస ప్రభావితం ఈ రోజు అందరూ కూడా విశేషంగా భక్తులు ఇచ్చేసి స్వామివారిని అర్చించడం జరిగింది. వారికి అందరికీ కూడా ఆయురారోగ్యములు, భోగభాగ్యములు అన్ని కూడా కలిగి స్వామివారు వారిని ఆశీర్వదించేటువంటి అవకాశం ఉంటుంది. అదే ప్రదోషకాల సమయంలో కూడా సాయంకాలం కూడా అనేక దీపారాధనతో కూడుకొని విశేషంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి అటువంటి కార్యక్రమంలో కూడా భక్తులను కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ హరిహరాదులైనటువంటి స్వామివార్ల చేత మీరు ఆశీర్వాదం పొంది సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండగాలని మనస్ఫూర్తి కోరుతున్నాం. ఓం నమః శివాయ.
ఏం లేదు. ఎంతసేపు అవుతుందా?
లైన్ లైన్ ఉంది కదా. ఆ, అంటే ఆగు ఆగు. ఆడ వాళ్ళు నిలబడలేదు, నిలబడలేదు చెప్పండి. నిల వస్తే వస్తే ఏంటి వాళ్ళు అటుకే రావాలి. ఇక్కడ కూర్చుని కదా, మీరు కూర్చుంటారండి మళ్ళా. అందుకే అడిగితే నేను. పదండి.
రండి బయటకు.
చిన్నది.
రావాలి రావాలి.
అంకుల్ చూడ
రెండు నిమిషాలు ఆగు.